అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మేడారం వచ్చే భక్తులకు ఎక్కడ కూడా సెల్ సిగ్నల్ లేకుండా BSNL అయితే గట్టి చర్యలు అయితే చేపడతా ఉంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు మేడారం మహాజాతర జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే అక్కడ మేడారంకు సంబంధించి దాదాపు BSNL చాలా పటిష్టాత్మకంగా తీసుకొని భక్తులకు వచ్చే భక్తులకు ఎక్కడ కూడా సెల్ సిగ్నల్ లేకుండా ఏర్పాట్లు చేసింది. అక్కడ మొత్తం చూసుకోవచ్చు మనము BSNL ఎన్ని టవర్స్ ఏర్పాటు చేశారు, ఎలాంటి సేవలు అందిస్తున్నారు అనే విషయాలు ప్రస్తుతం మనతో మాట్లాడడానికి BSNL general manager Chandramouli sir ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మేడారం వచ్చే భక్తులకు అక్కడ ఎలాంటి అంటే సెల్ ఫోన్ సిగ్నల్కి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మేడారం భక్తులకండి మొత్తం తొమ్మిది టవర్లు ఏర్పాటు చేస్తున్నాము. తొమ్మిది టవర్లలో ఫస్ట్ గట్టమ్మ టెంపుల్ నుంచి మిగిలిన గద్దె వరకు ఇవి ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత we are giving WiFi service also continuously for people to అది దాన్ని ఏమంటారు రెగ్యులర్గా మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఇస్తు ఫెసిలిటీ ఇస్తున్నాం సార్. అది
సో చూడొచ్చు, అంటే భక్తులకు సంబంధించి అక్కడ తొమ్మిది టవర్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సిగ్నల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూస్తాము, ఫ్రీ వైఫై కూడా ఇస్తామంటున్నారు. మరొక BSNL అధికారి డీజీఎం విజయభాస్కర్ రెడ్డి ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, అంటే ఎప్పుడు చూసినా భక్తులు అంటే మేడారం మహాజాతర ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది, ఇది పెద్ద జాతర, కోటికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. BSNL సేవలు ఏ విధంగా ఉండబోతున్నాయి అక్కడ?
మనకు ఇంతకుముందు పనిచేస్తున్న రెగ్యులర్ టవర్స్కు అదనంగా ఒక తొమ్మిది సెల్ సైట్స్ మనం టెంపరీగా కూడా గట్టమ్మ టెంపుల్ నుంచి మొదలుకొని జాతర ప్రాంగణం వరకు టోటల్గా సీమ్లెస్ కవరేజ్ ఉండేటట్టుగా, ఎక్కడ కూడా ఇంటరప్షన్ లేకుండా కవరేజ్ నిరంతరాయం అక్కడ జాతర ప్రాంగణం వరకు ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాము. దానితో పాటు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్తో BSNL వైఫై హాట్స్పాట్స్ కూడా పదహారు ప్లేసులలో మనం ప్రాంగణ ప్రాంతంలో అరేంజ్ చేస్తున్నాము. దీనికి డేటా కవరేజ్ మరియు మొబైల్ కవరేజ్ రెండు కూడా భక్తులకు కలిగేటట్టు ప్రయత్నాలు చేస్తున్నాం BSNL తరపు నుంచి.
సో అంటే ఈ సేవలు ఎప్పటి నుంచి భక్తులకు అందుబాటులోకి రాబోతున్నాయి?
పూర్తి స్థాయిలో పదిహేనో తారీఖు నుంచి అందుబాటులో ఉంటాయి, ఇరవై ఐదు నెలాఖరు వరకు ఉంటాయి. బట్ ఇప్పుడు ఆల్రెడీ గద్దె ప్రాంగణము, తర్వాత గట్టమ్మ టెంపుల్ ఇవన్నీ కూడా కొన్ని రేడియేట్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో మాత్రం పదిహేనో తారీఖు నుంచి అందుబాటులోకి వస్తాయి.
అంటే ఫ్రీ వైఫై సేవలు అంటున్నారు, అంటే పదిహేను నుంచి ఆ ఏ టైం వరకు ఫ్రీ వైఫై సేవలు ఉంటాయి? అలాగే ఎంత జీబీ వరకు ఫ్రీ ఇచ్చే అవకాశం?
పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు ఈ ఫ్రీ వైఫై సదుపాయం అందుబాటులో ఉంటుంది. దీనికి వన్ జీబీ వరకు ప్రతి కస్టమర్ బ్రౌజ్ చేసుకునేందుకు ఫ్రీగా వీలుంటుంది. ఈ బ్రౌజింగ్ ప్రొసీజర్ కూడా మనం ప్రతి చోట డిస్ప్లే చేయబోతున్నాం జాతర ప్రాంగణంలో.
అంటే ఎన్ని మొత్తం వైఫై సెంటర్లు ఎన్ని ఉన్నాయి?
పదహారు చోట్లలో పెడుతున్నాము. ఇరవై వైఫై హాట్స్పాట్లు పదహారు సెంటర్లు. జాతర చుట్టూతా ఉన్నటువంటి ఎక్కువ భక్తజన సందోహం అక్కడే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో వైఫై ద్వారా కూడా వాట్సాప్ కాల్ చేసుకోవడానికి వీలుగా రకరకాలుగా అందుబాటులో ఉండేటట్టు ఈ టూ జీ త్రీ జీతో పాటు ఈ వైఫై సేవలు కూడా అందుబాటులోకి తీసుకొస్తుంది BSNL.
సో చూడొచ్చు, ఇది ఏదైతే BSNL అధికారులు చెప్తా ఉన్నారో దాదాపు ఆ మేడారం వచ్చే భక్తులకు కూడా సిగ్నల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా తొమ్మిది టవర్స్లను ఏర్పాటు చేస్తున్నారు. అంటే అదనంగా తొమ్మిది టవర్స్, అంటే గతంలో ఉన్న వాటికంటే భిన్నంగా మరొక తొమ్మిది టవర్స్ ఏర్పాటు చేస్తామున్నాం. ప్రధానంగా మొదట అందరూ వచ్చే భక్తులు గట్టమ్మ తల్లిని దర్శించుకుంటారు కాబట్టి గట్టమ్మ తల్లి దగ్గర మొదటి టవర్ను స్టార్ట్ చేసి ఆ ఏదైతే జాతర చుట్టుపక్కల దాదాపు మరొక ఎనిమిది టవర్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే అక్కడికి వచ్చే భక్తులకు వైఫై అంటే ఒకవేళ వాళ్ళకు వన్ జీబీ వరకు డేటా ఇస్తున్నాము. పదహారు వైఫై సెంటర్లతో పాటు ఇరవై ఏదైతే ఇరవై వరకు వాళ్ళకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. దాదాపుగా వన్ జీబీ వరకు ఫ్రీ వచ్చే అవకాశం అయితే మనకు కనబడతా ఉన్న ఇరవై సెంటర్లో కూడా వైఫై సేవలు వినియోగించుకునేందుకు భక్తులకు అనుకూలంగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి అయితే BSNL అధికారులు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, rtv news, Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.